మాలి ST హోదాకు కృషి చేస్తా, పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ. మంచిర్యాల జిల్లా kannepelli మండల కేంద్రంలో savitribayipule 195వ జయంతిని పురస్కరించుకొని savitribayipule, jyothorao పూలే దంపతుల విగ్రహాల ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ హాజరై విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో MP మాట్లాడుతూ మాలీ సముదాయానికి ST హోదా సాధించేందుకు తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మాలీ ప్రజల సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు మాలీ సమాజ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సెంటర్లో ఈ బిల్లు పోయింది, రిక్వెస్ట్ పోయింది, దీన్ని ఫాలోఅప్ చేయాలని చెప్పి మాలీ సంఘం కులస్తులందరూ బీసీలో ఉన్నారు, ఆంధ్రాలో ST బ్రాకెట్లు వచ్చిండ్రు. దీని అంశం పైన ఖచ్చితంగా పార్లమెంట్లో మాట్లాడాలని నేను డెఫినెట్గా దీన్ని సెంట్రల్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయి వారిని రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే మీ అందరికి తెలుసు, ఎలక్షన్ అప్పుడు కూడా ఇట్లాంటి అనేక సమస్యలు ఉండే. గత కొన్ని 10 సంవత్సరాలకెళ్ళి ఏదైతే పెండింగ్ ఉండేనో, పెండింగ్ పనులు ఉండేనో, నిధులు కానివ్వండి, లేదా సర్టిఫికేట్ విషయాల్లో ఇబ్బందులు కానివ్వండి, అన్ని అంశాలు తీసుకొని పోయి ఢిల్లీలో మీరు నాకు ఆశీర్వాదం ఇస్తే ఢిల్లీలో నేను మీ గళం విప్పి మాట్లాడే అవకాశం మీరు నాకు ఇచ్చిండ్రు. ఖచ్చితంగా దీని మీద కూడా నేను రిప్రజెంటేషన్ చేసి నా వంతు నా కృషి చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి చెప్తూ, దీనికంటే MP ల్యాడ్స్కి వెళ్ళి నేను ఇంకేమైనా చేయొచ్చు అంటే మీరు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి. MP ల్యాడ్స్కి వెళ్ళి కూడా నేను నా వంతు ఏమైనా సహకరిస్తే ఖచ్చితంగా నేను.
జన్మదిన సందర్భంగా అంటే చెప్పాల్సింది అంటే one of the most important అంటే అన్నిటికంటే ఎక్కువ ఏమైనా సమాజంలో మార్పు వచ్చింది అంటే అది ఒకటే అంటే ఎడ్యుకేషన్ నుంచి. ఎడ్యుకేషన్ మంచిగా ఉంటుంది అంటే, మంచిగా చదువుతాడు అంటే తర్వాత మాత్రమే సమాజంలో మార్పు వస్తుంది. దానికి చూపించారు. అంటే ఆ టైంలో పర్టికులర్గా మహిళా ఎడ్యుకేషన్ సంబంధించిన ఆర్ బ్యాక్వర్డ్ కాస్ట్, ఆ బ్యాక్వర్డ్ కాస్ట్ అంటే ఆ టైంకి బీసీ చెప్తే అంటే ఇంక్లూడింగ్ బీసీ, ఎస్సీ, ST అన్నీ ఎవరికి ఆ టైంకి చదవడానికి ఎలాంటి అవకాశం లేవు. వాళ్ళు కూడా చదివితే తర్వాత మాత్రమే సమాజంలో మార్పు వస్తుంది. మహిళా ఎడ్యుకేషన్ అయితే మాత్రమే సమాజంలో మార్పు వస్తుంది. ఆ రోజుకి ఆలోచన ఇప్పుడుకి చూస్తే కూడా సేమ్గా ఉన్నాయి. మిగతా సంబంధించిన ఏమైనా ఉంటుంది అంటే ఒక ఫ్యామిలీలో మార్పు రావాలి అంటే ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్లో మంచిగా చదవాలి. ఎందుకు మనకి ఒక సిస్టమ్ నుంచి సిస్టంలో రైజ్ చేయాలి అంటే 2-3 దానికి కండిషన్స్ ఉంటుంది. మొదటి అంటే మంచిగా భూమి ఉన్నాయి అంటే దానికి సాగు చేసి మంచిగా డబ్బు వస్తుంది, దాని నుంచి లైఫ్లో మార్పు వస్తుంది. కానీ అందరి దగ్గర భూమి ఉండవు. సేమ్గా బ్యాక్ జనరేషన్లో సపోజ్ ఇప్పుడు ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళకి తల్లి తండ్రి దగ్గర ఎక్కువ డబ్బు ఉన్నాయి అంటే క్యాపిటల్ మనం దానికి చెప్తాము, దానికి ఇన్వెస్ట్ చేసేసి ఇండస్ట్రీ ఏర్పాటు చేసేసి ఆర్ ఏదో ఒక బిజినెస్ ఏర్పాటు చేసేసి మంచిగా డబ్బు.